రోజు ఒక పాత మధుర జ్ఞాపకం గుర్తొస్తుంది, అందుకే అది మీ అందరి ముందుకు తెస్తున్నాను. అది రెండు వేల రెండో సంవత్సరం, అంటే సుమారుగా ఇరవై మూడు సంవత్సరాల కిందట నేను ఉలవపాడు జీవీఎస్ఎం గవర్నమెంట్ హై స్కూల్ నందు టెన్త్ క్లాస్ చదివే సమయం అది. రోజు ఉలవపాడు జీవీఎస్ఎం గవర్నమెంట్ హై స్కూల్ నందు ఎనిమిది వందల మంది పైన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను అప్పుడు ఎస్పీఎల్ గా పనిచేశాను. ఇలా ఏదైనా సోషల్ యాక్టివిటీస్ రోజులు వచ్చాయంటే అంతమంది స్టూడెంట్స్ ని నేను లీడ్ చేస్తూ ప్రతి అంశం మీద టీచర్స్ కు పోటీ పడుతూ నేను ఇచ్చే స్పీచ్ ఆ మధుర జ్ఞాపకాలు తలుచుకుంటూ వాటిలో ఒక స్పీచ్ ని ఇలా మీ ముందుకు తెస్తున్నా. ఏ స్వీట్ మెమొరీ. రోజు అనగా రిపబ్లిక్ డే, అందుకే ఈ రిపబ్లిక్ డే ఉపన్యాసమే ఒక చిన్న మెమొరీని మీకు గుర్తు చేస్తున్నాను. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మూడు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మన దేశానికి ఎందరో మహానుభావుల కష్టానికి ఫలితంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరమున మన దేశానికి స్వతంత్రం వచ్చింది. అప్పటి వరకు మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించేవారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మనల్ని మనమే పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్ గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటైంది. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం. యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని నిర్మించబడి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశం పూర్తి గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. ఆ రోజు నుంచి భారతదేశం పూర్తిగా ప్రజాప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలని అర్థం. ఈ రాజ్యాంగంలో ప్రభుత్వ విధి విధానాలు ఉంటాయి. దీన్ని అనుసరించే మన పాలన ఉంటుంది. నేటికి మన దేశంలో పేదరికం, అవినీతి, రైతు ఆత్మహత్యలు, మహిళల భద్రత పట్ల ఎన్నో సమస్యలు పెరిగిపోతూనే ఉన్నాయి. వీటన్నిటిని అధిగమించాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా ఈ చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తూ జై హింద్.